హలో ఫ్రెండ్స్, నమస్తే. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలపై అనేక సందేహాలు, ఎందుకింత కన్ఫ్యూజన్ ఉంది? హామీలు అయితే ఇచ్చేశారు, అమలు ఎలా చేయాలో ఆలోచిస్తున్నట్టుగా ఉంది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి. ఆరు గ్యారంటీలు అన్నీ సందేహాలు అన్నట్టుగా తయారైంది. ఈ పథకాలు అమలుపై సీఎం రేవంత్ రెడ్డి నుంచి మంత్రుల దాకా చేసిన ప్రకటనలు అంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. దీంతో ప్రజల్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోకుండా మహాలక్ష్మి అమలు ఎలా? పురుషుల పేరుపై గ్యాస్ కనెక్షన్ ఉంటే సబ్సిడీ వస్తుందా రాదా? రేషన్ కార్డు లేని వాళ్ళు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? పాత పెన్షన్దారులు మళ్ళీ అప్లై చేసుకోవాలా వద్దా? రైతు బంధు లబ్ధిదారులు రైతు భరోసాకు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిందేనా? రైతు భరోసా కట్ ఆఫ్ ఉందా? వంద ఎకరాలు వాళ్ళు అప్లై చేసుకోవాలా? ఇలా ఇంకా ఎన్నో సందేహాలు ఇప్పుడు తెలంగాణ ప్రజలు వెంటాడుతున్నాయి. ఆరు గ్యారంటీలంటూ అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్ష బీఆర్ఎస్ విమర్శలు దాడి చేస్తుంది. ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలన్న దానిపై గందరగోళం నెలకొంది. ఎన్నికల సమయంలో ఏ విధంగా హామీలు అమలు చేస్తారో చెప్పలేదు. దాని విధి విధానాలు ఏంటో రోడ్ మ్యాప్ కూడా రూపొందించుకోలేదని తెలుస్తుంది. వంద రోజుల ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామంటూ ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. గ్రామ స్థాయి నుంచి హైదరాబాద్ వరకు జనాల నుంచి ఆరు గ్యారంటీల దరఖాస్తులు తీసుకోనుంది ప్రభుత్వం. అయితే పథకాల లబ్ధిదారుల విషయంలో పలు అనుమానాలు వస్తున్నాయి. దరఖాస్తులు ఎవరెవరు చేయాలన్న దానిపై అధికారులు నుంచి క్లారిటీ రావడం లేదు. గత ప్రభుత్వం పథకాలు పొందుతున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలా లేక కొత్త వాళ్ళే చేసుకోవాలా అన్న దానిపై జనాల్లో గందరగోళం నెలకొంది. రేషన్ కార్డు లేకుండా ఎలా దరఖాస్తు చేసుకోవాలన్న దానిపైన క్లారిటీ లేదు. గ్యాస్ సబ్సిడీ అందరికీ వర్తిస్తుందా లేక మహిళలకైనా అన్న కన్ఫ్యూజన్ నెలకొంది. హైదరాబాద్లోని గ్రామీణులు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలన్న అంశంపైన అధికారుల నుంచి సమగ్ర సమాచారం లేదన్న టాక్ వస్తుంది. ఈ గ్యారంటీలపై మంత్రులు కూడా ఒక్కో విధంగా స్పందించడంతో ప్రజల్లో మరింత గందరగోళం నెలకొంది. ఇటీవల కలెక్టర్ల సమావేశం అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరు గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డునే ప్రాథమికంగా అర్హత పరిగణిస్తున్నట్లు ప్రకటించారు. మరి రేషన్ కార్డుల గురించి ఎదురుచూస్తున్న వారి గురించి మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. కొత్త కార్డులు ఇస్తామని చెప్పారు. వాటిని ఇచ్చాకే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే బాగుంటుందన్న అభిప్రాయం ప్రజల్లో నెలకొంది.